ఒకప్పుడు అవి రాళ్లు నిండిన బీడు పొలాలు, ఇప్పుడవి సిరులు కురిపిస్తున్న పండ్ల తోటలు. అప్పుడు పంటలు సాగు చేపడితే సకాలంలో వానలు లేక జీవం కోల్పోయిన భూముల్లో పంటలు పండలేదు. దీంతో పెట్టిన పెట్టుబడులు రాక అప్పుల పాలయ్యారు రైతులు. కానీ ఇప్పుడు ఉన్న కొద్దిపాటి నీటిని ఒడిసిపట్టి బంగారు పంటలు పండిస్తున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన ఓ రైతు. మరి ఆయన పండిస్తున్న పంటేంటి, ఏటా ఎంత ఆదాయం పొందుతున్నారో మనము తెలుసుకుందామా?
ప్రకాశం జిల్లా అనగానే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే జిల్లా. తీవ్ర కరువు కాటకాలతో వ్యవసాయం నష్టాల బాటన కొనసాగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడి నుండి చాలా మంది వలసపోతూ ఉంటారు. అయితే గత 2 సంవత్సరాల నుంచి ఉద్యానవన పంటలతో సిరులు కురిపిస్తున్నారు పుల్లల చెరువు మండలం రాచకొండ గ్రామానికి చెందిన రైతు నారు బంగారు రెడ్డి. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ జామ తోట విస్తీర్ణం మొత్తం 20 ఎకరాలు. 2 ఏళ్ల క్రితం నాటిన ఈ మొక్కల నుండి రెండో సంవత్సరం దిగుబడులను తీస్తున్నారు రైతు బంగారు రెడ్డి. అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ఈ ప్రాంతంలో కంది, మిరప లాంటి పంటలను పండించి చేతులు కాల్చుకున్నారు. ఆ తర్వాత ఉన్న కొద్దిపాటి నీటిని నిల్వ చేసుకునేందుకు 4 ఎకరాల్లో ఫామ్ పౌండ్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుండి మొక్కలకు డ్రిప్ ద్వారా నీటి తడులను అందిస్తున్నారు. అంతేకాదు, సమయానుకూలంగా ఎరువులు, సూక్ష్మ పోషకాలను ఫర్టిగేషన్ ద్వారా అందించడంతో తోట ఆరోగ్యంగా పెరిగి నాణ్యమైన దిగుబడులు వస్తున్నాయి.
మేము 20 ఎకరాలు జామ సాగు చేసామండి. మాది చెక్క నేల. సాయిల్ టెస్ట్లు అవన్నీ చేస్తే ఓకే, బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. ఈ జంగారెడ్డిగూడెం నుంచి మొక్కలు తెచ్చామండి. ఇది తైవాన్ లైట్ పింక్ అంటారు. ఇది మంచి వెరైటీ, మార్కెట్లో మంచి వాల్యూ ఉంటుంది, ప్లస్ స్టాక్ ఉంటుంది. కాయ 2-3 రోజులైనా ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ మామూలుగా నాగలి దిక్కుతో దిక్కు చేసాము. ఒక నెల రోజులు బాగా ఇది ఎండబెట్టేసాము. 5 × 10 పెట్టాము. ఒక సైడ్ 5 అడుగులు, మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు 10 అడుగులు పెట్టామండి. సాలుకు సాలుకు 10 అడుగులు అంటే మనకు సేద్యం చేసుకోవటానికి ఫ్రీగా ఉండటం కోసం 10 అడుగులు పెట్టాం. ఇట్లా వచ్చేసి ఎకరానికి 900 మొక్కలు పడుతున్నాయండి. మేము అట్లా 20 ఎకరాలకు 18,000 మొక్కలు ప్లాంటేషన్ చేసాము. మనం మొక్కలు వచ్చేసి సంగారెడ్డిగూడెంలో తెచ్చుకున్నాం. జంగారెడ్డిగూడెంలో మన మొక్క వచ్చేసి లైట్ పింక్, తైవాన్ పింక్ అంటారు దాన్ని. మనకు మొక్కకు వచ్చే ఎకరానికి వచ్చేసి 900 మొక్కలు పడుతున్నాయండి. డ్రిప్ వ్యవస్థ మనం డ్రిప్ వ్యవస్థ ద్వారానే మెయింటైన్ చేస్తున్నాం. మనకు ఫారం పాండ్ వేసుకున్నామండి ఒక 4 ఎకరాల్లో హార్టికల్చర్ సబ్సిడీ ద్వారానే. ఆ ఫారం పాండ్ ద్వారాగా మనం వాటర్ సప్లై చేస్తున్నాం. దీనికి ఎకరానికి ఒక 40,000 నుంచి 45,000 వరకు పెట్టుబడి వస్తుందండి. ఫస్ట్ ఇయర్లోనే మనకు మొత్తం 20 ఎకరాల మీద 18 లక్షలు ఇన్కమ్ వచ్చిందండి. ఒక 10 lakhs, 10 లక్షలు ఖర్చు పోయినా మిగతా 8 లక్షలు మనం ఫస్ట్ ఇయర్లోనే మిగులుదల ఉంది. ఇంకే ఈ సంవత్సరం వచ్చేసరికి పెద్దగా పెట్టుబడి కూడా ఏం లేదండి. అంతా 2 లక్షలు, 2,50,000తో పెట్టుబడి అయిపోయింది. అంటే మనం మందులు స్ప్రేయింగ్స్ ఏం పెద్ద వాడము, మనం ఆర్గానిక్ వాడుతుంటాము. ఎంఎల్ స్ప్రేయర్ అవి స్ప్రే చేస్తాం. మొత్తం ఈ క్రాప్ మీద వచ్చేసరికి ఒక 4 స్ప్రేయింగ్లు ఇచ్చానండి. దీనికి మేజర్గా వచ్చే సమస్య ఏంటంటే పండు ఈగ అండి. అసలు చాలా ఇది పెద్ద సమస్య. చాలా మంది పండు ఈగ వల్లనే తోటలు కూడా అసలు పాపం మంచి కాసే తోటలు కూడా ఎత్తేసారు. ఒక తోటలో 100 బాక్సులు అయితే అనుకుంటే అందులో 50 బాక్సులు పురుగు డ్యామేజ్ చేసి ఉండటం వలన పాపం చాలా రైతులు నష్టపోయారు. నేనైతే దానికి సంబంధించి నేను మంచిగా ట్రాప్స్ మామూలుగా ఒక్కొక్క ట్రాప్ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉన్నాయి అన్ని కంపెనీలలో. నేనైతే సొంతంగా చర్చ చేసుకొని నేను వేరే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి మేము 30 రూపాయలకి ఇక్కడ మనకు డెలివరీ వచ్చేటట్టు చేశాను. ఇది వాళ్ళు ఇచ్చే 150 రూపాయలదైనా 90 రోజులే పనిచేసిద్ది, మనం వాడేదైనా 90 రోజులే పనిచేసిద్ది. మనకు దానివల్ల అసలు మనం మందులు స్ప్రేయింగ్ కూడా అవసరం లేదు. ఫస్ట్ చిన్న కాయ పిందె దశలో ఉన్నప్పుడే మనం ట్రాప్స్ పెట్టేస్తే ఏదన్నా పండుగ ఉంటే అందులో ఇది అయిపోయిద్దండి, డ్రాప్ అయిపోయిద్ది. దీనికి మేజర్ సమస్య ఇంకోటి ఏంటంటే నిమటోడ్స్ సమస్య అండి. రావడం వలన తోట చాలా ఎఫెక్ట్ అవుతుంటుంది. కాబట్టి దీనికి నివారణ చర్యలు చేపడితే ఏరు వ్యవస్థ పాడవకుండా ట్రైకోవిరిడి, సూడోనెమటోస్ అలాంటివి డ్రిప్ ద్వారా ఇవ్వటం వలన, బేరీ వాళ్ళది వేలం ప్రైమ్ అనేది ఒకటి ఉందండి. ఆ వేలం ప్రైమ్ అనేది కూడా ఇవ్వటం వలన బాగానే ఉండదని అంటారు. ఇప్పటికైతే నాకు అవసరం రాలేదు, నేను వాడలేదు.
రైతు బంగారు రెడ్డి అందరిలా కాకుండా మార్కెట్ చూసుకునే పంట దిగుబడి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. తోటలో వచ్చే చీడపీడలను గమనిస్తూ వాటిని సమగ్రంగా నివారిస్తున్నారు. అంతేకాదు, వచ్చిన దిగుబడిని హైదరాబాద్, చెన్నై, కేరళ మార్కెట్కు తరలిస్తూ అధిక ఆదాయం పొందుతున్నారు.
మనము కటింగ్ మార్కెటింగ్ చూసుకొని కటింగ్ చేయాలండి. అందరు కటింగ్ చేసినారని మనం కటింగ్ చేయకూడదు. మనం నీళ్ళు వెసులుబాటు బాగుంటే మనము పలానా టైంలో మార్కెటింగ్ బాగుంటుంది అనుకున్నప్పుడు మనం ఆ టయానికి 4 నెలల క్రితం కటింగ్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఎగ్జాంపుల్గా మనం మామూలుగా జనవరిలో రేటు ఉంటుంది, జనవరి ఫిబ్రవరిలో అనుకుంటే మనము సెప్టెంబర్ అక్టోబర్లో కటింగ్ పెట్టుకొని కటింగ్ చేసినప్పుడు మనం బ్లైటాక్స్ స్ప్రేయింగ్ ఇవ్వాలండి. ఒకవేళ బ్లైటాక్స్ స్ప్రేయింగ్ ఇవ్వకపోతే క్యాంకర్ తెగులు అంటాం కదా, నిమ్మలో అలా వచ్చిద్ది. అలాగే దీనికి కూడా క్యాంకర్ తెగులు అని వచ్చి సన్న సన్న చుక్కల్లాగా పుండ్లాగా తయారయ్యి అది కాయ పనికి రాకుండా అయిపోద్ది. ఒక్కొక్కటి చెట్టుకు అలా కంప్లీట్గా చెట్టు చెట్టు వచ్చేస్తుందండి. అప్పుడు రైతుకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం అది బ్లైటాక్స్ అనేది కంపల్సరీగా స్ప్రేయింగ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మనము మందులు సాయిల్ అప్లికేషన్ ఎకరానికి నేను ఒక కట్టకాడికి ఇచ్చాను, 14-35 ఇచ్చానండి. మనకు ఇది చెట్టు ఎంత లేదన్నా కనీసం 10 కేజీల నుంచి 25 కేజీలు వచ్చిందండి ఒక క్రాప్ వచ్చేసి. సంవత్సరానికి మనం 2 క్రాప్స్ పెట్టుకోవచ్చు, రెండు క్రాపులు పెట్టుకోవచ్చు, లేదా 3 క్రాపులు కూడా పెట్టుకోవచ్చు. కానీ నాకు తెలిసిన వరకు అయితే 2 క్రాపులు పెట్టుకోవటం ఉత్తమమైన పని. చెట్టు కొంచెం రెస్ట్ తీసుకుంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎనీ టైం కాయలు ఉండాలంటే చెట్టుకు బాగా ఇది తొందరగా తోట దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి సంవత్సరానికి 2 టైమ్స్, అంటే ఒకసారి ఏప్రిల్ నెలలో కటింగ్ పెట్టుకోవాలి, ఒకటి ఆగస్టు సెప్టెంబర్లో కటింగ్ పెట్టుకుంటే సరిపోద్ది.
అత్యంత కరువు పీడిత ప్రాంతంగా ఉన్న ఈ ప్రాంతంలో ఎలాంటి సాగునీటి వనరులు లేవు. ఇక్కడి రైతులు వర్షాధార పంటలనే సాగు చేయాలి. ఈ ప్రాంతంలో వరి సాగుకు అవకాశమే లేదు. అలాంటి పరిస్థితుల్లో పండ్ల తోటలను సాగు చేస్తూ సిరులు పండిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు బంగారు రెడ్డి.